పూర్ణ మార్కెట్ దగ్గర ఉన్న ఆయిల్ మిల్ సందులో CITU నాయకులు ఎం సుబ్బారావు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ ప్రాంతంలో ద్రోణం రాజు కాలనీ అలాగే పెద్ద పెద్ద హోల్సేల్ వ్యాపారం ఇక్కడ జరుగుతుంది. రోడ్లు గాని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గాని అస్తవ్యస్తంగా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నుంచి మానవ విసర్జాలు బయటికి వస్తున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నుంచి రోడ్లపైన చెల్లా చతురకపడం వాహనాల తాకిడితో అది పూర్తిగా రోడ్డంతా అధ్వానంగా తయారవడం తద్వారా విపరీతమైన వ్యాధులు ప్రబలడం జరుగుతుంది. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ గారు స్వయంగా పరిశీలించి 6 మాసాలైనప్పటికీ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. అంతేకాకుండా CITU నాయకత్వంలో శానిటర్ ఇన్స్పెక్టర్ గారికి వివరిస్తే హేళనగా మాట్లాడటం, నిర్లక్ష్య సమాధానమివ్వడం కానీ ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదు. పై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ పరిష్కారం జరగలేదు. సాదర శానిటరీ ఇన్స్పెక్టర్ పైన ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇదే కంటిన్యూ అయితే ఇంకా ప్రజలకు వ్యాధులు ప్రబలించే ప్రమాదం ఇంకా ఎక్కువ అవుతుందని స్థానిక మహిళా నాయకులు బి లక్ష్మి, కె లక్ష్మి ఇలా చాలా మంది నాయకులు ప్రజలు పాల్గొని తన నిరసన వ్యక్తం చేశారు. మత్స్యకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కె చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ అపరిశుద్ధ వాతావరణం వల్లనే విపరీతంగా వ్యాధులు ప్రబలుతున్నాయని, వ్యాధుల కోసమే సంపాదించిన ఆదాయమంతా ఖర్చు అవుతుందని, అలాగే పిల్లలు కూడా అనారోగ్యం పాలవుతున్నారని, ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
ఈరోజు తప్పని పరిస్థితుల్లో ఈరోజు నిరసన తెలుపుతున్నాం. ఇక్కడ ఇంటి పన్ను, చెత్త పన్నుకి వాలంటీర్లు వచ్చి ఖచ్చితంగా వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ కట్టలేకపోతే మున్సిపల్ కమిషనర్, జోనల్ కమిషనర్ వచ్చి వసూలు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ. కానీ రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఈ సిల్ట్ అంతా కూడా బయటకు వచ్చేసి ఒక పక్క నుండి మంచినీళ్ళలో కలిసిపోతుంది. దోమలు విపరీతంగా పెరిగాయి. ఇక్కడ జ్వరాలు విపరీతంగా వచ్చి ఈ వార్డు ఏరియా ప్రజలందరూ కూడా ఉన్నారు. అత్యంత దుర్మార్గంగా ఈరోజు ఈ తెలియపరిచినా సరే సమస్య పరిష్కారం కాలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు రోడ్లు ఎలాగ ఉన్నాయి, వీధులు ఎలాగ ఉన్నాయి అని చూడాలి. ఓట్లు వచ్చేటప్పుడు అడగడం కాదు, నాకు ఓట్లు వేయండి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు పెట్టాడు అని అడగడం కాదు. వాసుపల్లి గణేష్ కుమార్ ఇక్కడికి వచ్చి ఇగో ఈ కాలువలు బాగులేవు, ఈ చెత్త బాగులేదు, తీయాలి, ఈ ప్రజలు నావాలి అని చెప్పి చెప్పాలి. ప్రజా దర్బారు పెట్టి ఏ సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు దృష్టికి తీసుకొచ్చాం. అయినా కమిషనర్ గారు పట్టించుకోలేదు, మేయరు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ అత్యంత దుర్మార్గంగా సత్యనారాయణ ఉన్నాడు. తొడమంటే మా వాళ్ళు ఇల్లు చూస్తారులేండి అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా కదలకంట డబ్బులు అవన్నీ కూడా సంపాదించడానికి సిద్ధపడుతున్నారు. కానివ్వండి, ప్రజల ఆరోగ్యాలను ఈ రోజుకి కాపాడలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు. ఇక్కడ ద్రోణంరాజు సత్యనారాయణ కాలనీ ఉంది. మరీ చెత్త అంతా కాలువలో నీళ్లు అవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇది పోయి 6 నెలలు అయినా సరే పట్టించుకోలేని పరిస్థితిలో ఈ రోజు కమిషనర్ ఉన్నాడంటే ఎంత దుర్మార్గం అండి. విశాఖపట్నం అనేది రాజధాని, ఆర్థిక రాజధాని అని ప్రకటిస్తున్నారు. ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారిది. కనీసం కూడా పట్టించలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారంటే ఇది రాజధాని ఏంటి, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఏంటి? ఇలాంటి బురదలోను జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేని ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్తున్నాం. మేయర్ గారిని రమ్మంటున్నాం, కమిషనర్ని రమ్మంటున్నాం, వచ్చి కూర్చొని ఈ సమస్య పరిష్కారం చేయవలసిన బాధ్యత వాళ్ళది. ఈ రోజు కూడా సమస్య పరిష్కారం కాలేదంటే మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అసలు వాళ్ళకి విరచనాలు వచ్చి నిన్న హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకని తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సోమవారం నాడు ఏదైనా మెయిన్ ఆఫీసు ముట్టడిస్తామనేది హెచ్చరిక చేయదలుచుకున్నాం. కాబట్టి అనేసి ఈరోజు చెప్పడం తలుచుకుంది. ఇక్కడున్న ప్రజలు, కళాశీలు, ఇక్కడున్న వార్డులో ఉన్న ఇంటింటికి నివాసంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సమస్య పరిష్కారం చేయాలని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు సుబ్బారావు, CIT secretary.
Slogan slogan slogan.
మనడు ఒకసారి ఒక స్లోగను. అమ్మా
ఈరోజు 35వ
కంగారు పడతా.
వార్డు ఆయిల్ మిల్ సందు ద్రోణంరాజు సత్యనారాయణ కాలనీలో అత్యంత దుర్మార్గంగా ఈరోజు డ్రైనేజీ రోడ్లు ఉన్నాయి. 5 మాసాలు 6 మాసాలు అయింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఈ సమస్య పరిష్కారం కాలేదంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వాలకి, అధికారులకి, నాయకులకి ఎంత సిద్ధశుద్ధి ఉందో ఇది తెలుస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి గెలుపొందిన వాసుపల్లి ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు స్వయంగా వచ్చి ఈ సమస్యను చూసి కూడాను 5 మాసాలు వస్తున్న సమస్య పరిష్కారం చేయలేదంటే ఈ ప్రాంత ప్రజలపై వాసుపల్లి గణేష్ కుమార్ కున్న చిత్తశుద్ధి అంటే ఈరోజు తెలుస్తుంది.
కొంచెం ముందుకు పెట్టండి.
ఈ విధంగా పెద్ద ఎత్తున ఈరోజు దుర్వాసన, దోమలు అత్యధికంగా వచ్చే రోగాల బారిన పడుతున్న కనీసం పట్టించుకోవట్లేదు. ఈ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో శానిటరీ ఇన్స్పెక్టర్ అయితే మరీ అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కనీసం కూడా శానిటేషన్ కోసం ఆయన పట్టించుకోకపోక ఏమైనా మేము అడిగితే నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తున్నారు. మేము చేసుకుంటారు చేసుకున్న విధంగా వ్యవహరిస్తున్నారు ఆయన. ఇది అత్యంత అన్యాయం. ఈరోజు అధికారులు కూడాను ఎవరు వినడం లేదంటే ఈరోజు తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వ పాలనలో అధికారులు కాదు కదా ఎవరు పనిచేయడం లేదంది సందర్భంగా తెలుస్తూ మేయర్, కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఈ ప్రాంతంలో చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు వచ్చి డ్రైనేజీలో పడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా కూడాను వాణిజ్య కేంద్రం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు. ఇలా ఉండడం వల్ల ఇక్కడ వ్యాపారాలు కూడా జరగకుండా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోతున్నారు. ఆ విధంగా కళాశాలకు పనులు లేకుండా కూడా అవుతున్నాయి. ఆ విధంగా అందరూ నష్టపోతున్నారు ఈ డ్రైనేజీ వల్ల. కాబట్టి ఈ రోజు ఈ డ్రైనేజీ పరిష్కారం కాని యెడల సోమవారం పాటు ఈ కళాశాలు, ఈ ప్రాంత ప్రజలందరినీ తీసుకుని కలెక్టర్ కార్యాలయం కానీ జీవీఎంసీ కమిషనర్ కార్యాలయం కానీ ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అమ్మా మాట్లాడతావా?
నువ్వు.